తెలుగు భాషను కోల్పోతే నష్టపోయేది హిందువులు మాత్రమే. 6వ అధ్యాయం. ఇంగ్లీషు ఉద్యోగానికే కదా అవసరం. అయితే ఎంత ఇంగ్లీషు నేర్చుకుంటే చాలు? ఇప్పుడు మనం పిల్లల్ని ఇంగ్లీషు నేర్పించడానికి కిండర్ గార్డెన్కి పంపిస్తున్నాము. ఎందుకు పంపిస్తున్నామో ఎవరికీ తెలియదు. తెలుగు బడులకు, ప్రభుత్వ పాఠశాలలకు పిల్లలను పంపడం లేదు. కారణం తెలుగు అంటే నామోషి. ఇక్కడ ప్రధానంగా తప్పు తల్లిదండ్రులది అని చెప్పవచ్చు. ఇంగ్లీషు భాష మీద ఉన్న మమకారం తెలుగు మీద లేకపోవడం, మన పాలకులు కూడా తెలుగు ప్రోత్సహించకపోవడం కూడా ఒక కారణంగా ఉంది. సమాజంలో తెలుగు అంటే చిన్న చూపుగా ఉంది. ముఖ్యంగా బ్రిటిష్ వారి కాలంలో నెలకొల్పబడిన మిషనరీ స్కూళ్ళు, కాలేజీల వలన తల్లిదండ్రులు ఆ మిషనరీ స్కూళ్ళలో, కాలేజీలలో తమ పిల్లలను చేర్పించడానికి ఇష్టపడటం, వారు అక్కడ ఏబిసిడీలు నేర్చుకుంటూ తెలుగును నిర్లక్ష్యం చేయడం కూడా ఒక కారణం కావచ్చు. అసలు చెప్పాలంటే ఇంగ్లీష్ భాష వ్యాపారమునకు అవసరం, అనగా ఉద్యోగరీత్యా అవసరం. తెలుగువాడికి షేక్స్పియరన్ ఇంగ్లీష్ అవసరం లేదు. ఇక్కడ సమస్య ఏమిటంటే చిన్నప్పటి నుండి ఇంగ్లీషు బాగా వచ్చేయాలన్న అవసరం లేదు అని తెలియకపోవడం. నా కొలీగ్ 21 ఏళ్ల వయస్సు గల ఒక ఆయన సిరియా నుండి ఇంగ్లాండ్కు వచ్చి 6 నెలల్లో స్పోకెన్ ఇంగ్లీషు కోర్సు చేసి తన ఇంగ్లీష్ పరీక్షలు అన్నీ పాస్ అయ్యి ఇంగ్లాండ్లో దర్జాగా ఉద్యోగం చేస్తున్నాడు. మన తెలివి తక్కువతనం వలన ఇంగ్లీషు భాషకు మితిమీరిన ప్రాముఖ్యత ఇచ్చి మన సాంప్రదాయ భాష అయిన తెలుగును నిర్లక్ష్యం చేస్తున్నాం. అసలు అన్ని పాఠ్యాంశాలు ఇంగ్లీషులోనే తప్పనిసరిగా నేర్చుకోవాలన్న అవసరం కూడా లేదు. స్పోకెన్ ఇంగ్లీష్ లేక బిజినెస్ ఇంగ్లీష్ ఎంతవరకు అవసరమో అంత నేర్చుకుంటే చాలు. మిగిలినది అంతా తెలుగులోనే నేర్చుకోవచ్చు. ఇది మన పాలక వర్గాల వారికి ఎప్పుడైనా అర్థమైతే సంతోషం. మంచి అలవాట్లు అనేవి పిల్లలకు ఇలా నేర్పిస్తాము. పిల్లలకు పాట రూపంలో ఇలా నేర్పించవచ్చు. పొద్దున్న మనము లేవాలి, పళ్ళను బాగా తోమాలి, చక్కగా స్నానం చేయాలి, చింపిరి తలను దువ్వాలి, ఉతికిన బట్టలు కట్టాలి, గ్లాసుడు పాలు తాగాలి, దేవుని దండం పెట్టాలి, చక్కగా బడికి పోవాలి, గురువు మాట వినాలి, చదువును చక్కగా చదవాలి అని అలా పాటలు పాడడం నేర్పిస్తే బాగుంటుంది. ఇక్కడ విషయం ఏమిటంటే మనం పిల్లలకు ఇలా మంచి అలవాట్లను తెలుగు భాష ద్వారా నేర్పించే మన వంతు కృషి చేయాలి.
Jack and Jill went up the hill, rain rain go away, come again another day అని ఇంగ్లీష్ పాటలు కాకుండా తెలుగు పాటలు పిల్లలకు నేర్పించడం కోసం మనం అందరం గట్టి ప్రయత్నం చేయాలి. గరికిపాటి వారు అన్నట్లు పడుతున్న వానను పొమ్మంటున్నట్లు ఈ పాటలు అర్థవిహీనంగా ఉంటాయి. దేవుడికి దండం పెట్టడం గురించి, గురువుకి దండం పెట్టడం గురించి, చదువు చక్కగా చదవడం గురించి, మన మంచి అలవాట్లను మన భాష ద్వారా, మరీ ముఖ్యంగా మనకు అర్థమైనటువంటి భాష ద్వారా లయబద్ధంగా పాడగలిగేటటువంటి తెలుగు భాష ద్వారా పిల్లలకు పాటలు నేర్పించాలి. వారు నేర్చుకుంటారు, అలాగే భావితరాలకు నేర్పిస్తారు. చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మ్రొలతాడు పట్టుదట్టి సందెట తాయెత్తు సిరిమూవ గజ్జలు చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలుతూ. ఇలా కూడా తెలుగు పాటలు, పద్యాలు ఎన్నెన్నో. మొహమాటం లేకుండా పద్యాలు పాటలు పాడండి. నేను సాధారణంగా పద్యాలు పాటల గురించి ప్రస్తావించినప్పుడు వాటిని పాడి వినిపిస్తాను. చాలామంది మొహమాటానికి పాడరు. అది సరైనది కాదు. మనోవికాసానికి పాడడం చాలా అవసరం. పాడడం ద్వారానే ఆ పాటలలో పద్యాలలో మాధుర్యం తెలుస్తుంది. పిల్లలకు ఇలా పాడి వినిపిస్తాం కాబట్టి వారికి చిన్నప్పటి నుంచే చక్కగా అర్థం అయ్యి వారి మనస్సుకి హత్తుకుని వారిలో ఆధ్యాత్మిక భావం ఉదయిస్తుంది. భాష మీద పట్టు వస్తుంది, నోరు తిరుగుతుంది, అన్ని విధాలా వారికి ఆరోగ్యకరం, మనస్సుకు హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఎన్నో లాలిపాటలు ఉన్నాయి, కానీ చాలామంది తల్లిదండ్రులు ఈ కాలంలో పాడడం లేదు. నా చిన్నతనంలో చూసిన తల్లిదండ్రులు హుషారుగా పాడేవారు. ఇప్పుడు అలా లేదు. పాడిన సినిమా పాటలను మాత్రమే పిల్లలకు పాడి వినిపిస్తున్నారు. అవన్నీ కూడా మనం నేర్చుకుని పిల్లలకి రోజు పాడాలి. పాటలు నేర్చుకుని వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాట అని అనుకుని పాడవచ్చును. ఉదాహరణకి ఈ పాట ఒకటి. రామలాలి మేఘ శ్యామలాలి తామరసు నయన దశరథ తనయలాలి అబ్జవదన ఆటలాడి అలసినావురా నీ బొజ్జాలో పాలు అరగగానే నిదురా పోవే మీరా. ఎంతో ఎత్తు మరగినావు ఏమి సేతురా చింతలేక నిదురా పోరా ఇంత యాగడమేల రామలాలి మేఘశ్యామలాలి తామరసు నయన దశరథ తనయలాలి.
ఇలా ఈ లాలిపాటను మనం రోజు పిల్లలకు పాడి వినిపించాలి. అలాగే ఇంకొక లాలిపాట. ఆయి ఆయి ఆపదలు కాయి, చిన్నవాళ్లను కాయి శ్రీ వెంకటేశ, చిన్నారి పొన్నారి చిట్టి చిలకమ్మ, చిగురు మావిళ్ళలో చిన్ని కోయిలవు. మనం ఇలాంటి పాటలు పిల్లలకు పాడుతూ ఉంటే వారు నేర్చుకుంటారు. ఇలా మన కుటుంబాలలో భాషతో పాటు అందులో అంతర్లీనమై ఉన్న హైందవ ధర్మాన్ని కూడా బోధిస్తాము. అలాగే పండగ పాటలు ఉంటాయి. రకరకాల పద్యాలలో ఒక ఉదాహరణ. నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సఖుడవు, నీవే నా గురుడవు దైవము, నీవే నా పతియుగతియు నిజముగా కృష్ణ. ఇటువంటివి అన్నీ కూడా మనం భక్తి భావాన్ని పెంపొందించడానికి పిల్లలకు నేర్పించాలి. హరియను రెండక్షరములు హరించును పాతకంబులంబు జనాభ, హరినీనామ మహత్వం హరిహరి పొగడంగా వశమే శ్రీహరికృష్ణ. అలాగే పూర్వకాలంలో మంగళహారతులు పాటలు, పండగ పాటలు మనం వినేవాళ్ళము. ఆడవారందరూ పండగలప్పుడు మంగళహారతి పాటలు పాడుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో మంగళహారతి పాటలు పాడడానికి ఆడవారు సిగ్గుపడుతున్నారు. ఎందుకంటే పాటలు రావు, నేర్చుకోవడానికి ఇష్టపడటం లేదు. వారికి ఈ పాటలు తెలియట్లేదు. 6వ అధ్యాయం ముగింపు.